Hello friends, welcome back to our channel. మరొక ఇంట్రెస్టింగ్ జాబ్ అప్డేట్తో ఎప్పట్లానే మేము మీ ముందుకు వచ్చేసాం. మా వీడియో కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ హాయ్. ఇక లేట్ చేయకుండా ఈ హోమ్ ప్యాకింగ్ జాబ్ యొక్క ఐడియాను చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మనకు అప్డేట్ రిలీజ్ చేసిన జాబ్ రోల్ ఏంటంటే హోమ్ ఆయిల్ ప్యాకింగ్ జాబ్. కొన్ని స్టార్టప్ కంపెనీలు సొంతంగా హోమ్ మేడ్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి వాటిని సేల్ చేయాలనుకుంటున్నారు. కాబట్టి వారికి ఆయిల్ ప్యాక్ చేసే జాబ్ అవసరం కాబట్టి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ పనినైతే చేయొచ్చు. ఈ అవకాశం కోసం చూస్తున్న వారు ఎవరైనా సరే వెంటనే దీనికి అప్లై చేసుకోండి. దీనికి చేయాల్సిందల్లా కేవలం మీరు వారు పంపించిన ఆయిల్ని ఒక డబ్బాలో వేసి ఆ డబ్బాల్ని ఒక ఆర్డర్లో పెట్టి తిరిగి కంపెనీకి పంపించడమే. స్త్రీలు ఎవరైనా దీన్ని అప్లై చేసుకోవచ్చు. చదువుకున్న అమ్మాయిలైనా సరే ఈ జాబ్కి అయితే చేయొచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి పదిహేను సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా చేయొచ్చు. విద్యార్హత కూడా ఎనిమిదవ తరగతి పాస్ అయ్యి ఫెయిల్ అయినా పర్లేదు. మీరు ఎటువంటి బాండ్ రాయాల్సిన అవసరం లేదు. జాబ్కి అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. మొత్తం కూడా ఫ్రీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అంతేకాదు మీరు ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా జెన్యూన్ కంపెనీ, ఎటువంటి ఫ్రాడ్ లేదు. ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటున్న మహిళలు లేదా చదువుకుంటున్న అమ్మాయిలు ఎక్కువ శాతం ఇలాంటి జాబ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. కంపెనీ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి కేరళలో ఉంది. సో కేవలం కేరళలోనే కాకుండా ఇండియాలోని ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ home oil packing job updates అనేవి రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఏ నగరంలో ఉన్నా ఏ గ్రామంలో ఉన్నా సరే సరుకు నేరుగా మీ దగ్గరికి వస్తుంది. మీరు వాటిని ప్యాక్ చేసి ఆ కంపెనీకి రిటర్న్ పంపించాలి. అంతకు మించి మీరు పెద్దగా కష్టపడాల్సిన పనేమీ లేదు. రోజుకు టార్గెట్ అనేది కూడా ఏది ఉండదు. మీరు ఎంత చేస్తే అంతే నెలవారీ జీతం ఈజీగా మీ చేతుల్లో నెల తిరిగేలోపు ఉంటుంది. ఈ జాబ్కి అప్లై చేసుకునే వాళ్ళు ఈ వీడియో కింద ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తే కంపెనీ డీటెయిల్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. ఆ డీటెయిల్స్ని మీరు కాంటాక్ట్ అయ్యి ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.